పూర్వము కైలాస పర్వతానికి దగ్గరగా ఒక కీకారణ్యం ఉంది. అందులో భిల్ల దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారిలో భిల్లుని పేరు ఆహుకుడు, అతని భార్య పేరు ఆహుకి. అయితే నిజానికి వారు ఆటవిక జాతి వారైన శివభక్తులు. అంచేత ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని శివుని మనసారా ధ్యానించి పూజించి వేట కోసం ఆహుకుడు అడవికి వెళ్ళేవాడు. పశుపక్ష్యాదులను వేటాడి తెచ్చేవాడు. అంతేకాక వెదురు బియ్యము, పుట్టతేనె, కందమూలములు, రకరకాల ఫలములు, పుష్పములు ఇంటికి తెచ్చేవాడు. అతని భార్య కూడా అతనికి అనుగుణంగా భర్త సంపాదించి తెచ్చినవి సక్రమంగా ఉండి అతిథి అభ్యాగతులను ఆదరించి దైవ సమానులుగా ఎంచి భోజన సదుపాయములను చేకూర్చి వారిని సంతోషపెట్టేది. ఈ విధముగా ఇద్దరూ శివభక్తి పరాయణులై అతిథులను పూజించి యాచకులను సత్కరించి తమ తమ విద్యుక్త ధర్మాలను చక్కగా పాటిస్తూ హాయిగా ఉండేవారు. వారి ఆదర్శ దాంపత్యానికి, దైవభక్తికి శివుడు సంతసించి వారిని పరీక్షించాలని బుద్ధి పుట్టింది. అందుకు పార్వతీతో, దేవి, నాకు బిల్ల దంపతులను పరీక్షించాలన్న కోరిక కలిగింది. కావున నేను సన్యాసి రూపము ధరించి వారి ఇంటికి పెడతాను. నీవు పెద్ద పులి రూపమున అచ్చటికి వచ్చి ఆ బిల్లుని ప్రాణములు తీయవలెను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సూర్యాస్తమయ సమయం కాగానే మసక చీకట్లు అలుముకుంటున్న సమయంలో బిల్ల దంపతుల ఇంటి ముందు నిలచాడు. ఆ సవ్వడికి మన వాకిట్లో ఎవరో నిలబడినట్లుగా ఉన్నది అని బిల్ల దంపతులు తలుపు తీసి వాకిట్లో నిలచిన సన్యాసి వేషంలో ఉన్న ఈశ్వరుని లోపలికి కొనిపోయి కాళ్ళు కడిగి దాహము తీర్చి సకల ఉపచారములు చేసి సకల మర్యాదలు చేసి అతనికి విందు భోజనం వడ్డించారు. అతను తృప్తిగా తిని వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాడు. ఇంకా చీకటి పడింది. ఇంకా వన్యమృగముల బాధ ఎక్కువగా ఉంటుంది. అందుకు అతని భార్య, నాదా, మీరిద్దరూ లోపల విశ్రమించండి, నేను బయట కాపలా ఉండి జంతువులను వేటాడతాను అంది. అప్పుడు బిల్లుడు, వద్దు ప్రేయసి, ఈరోజు వన్యమృగముల బాధ ఎక్కువగా ఉంది. కావున మీరిరువురు లోన పడుకోండి, నేను బయట కాపలా ఉండి జంతువులను వేటాడతాను అని చెప్పి బాణాలు తీసుకుని బయట కాపలాగా కూర్చున్నాడు బిల్లుడు. అందుకు అతని భార్య సమ్మతించి యతీశ్వరునితో సహా లోపలే ఉండిపోయింది. రాత్రి రెండు జాములు గడిచినవి. వన్యమృగముల గర్జన అధికమైనది. ఒక పులి అరణ్యమంతటా తిరుగుతూ భయంకరమైన అరుపులతో వారి ఇంటి ముందుకే వచ్చుచున్నది. వెంటనే భిల్లుడు విల్లెక్కుబెట్టి పులివైపు బాణములు వదిలాడు. అవి తగిలి తగలనట్లు తప్పిపోవడంతో పులి రెట్టించిన కోపంతో అతని పైకి ఉరికింది. తన ఖడ్గముతో తెగనరుకుటకు బిల్లుడు ఎంత ప్రయత్నించినను లాభము లేకపోగా పులి అతనిపై పడి ప్రాణములు తీసింది. ఇంతకీ అది ఈశ్వర సంకల్పమే కదా ఆ ఘోర సంఘటనకి అతని భార్య ఆహుకి తట్టుకోలేక తాను కూడా సహగమనం చేయాలని అగ్నిప్రవేశం చేయబోయింది. అప్పుడు ఆ మంటలు చల్లార్చి పార్వతీ పరమేశ్వరులు నిజరూపమును దాల్చి ఆమె భర్త భిల్లుని బ్రతికించారు. ఆ దంపతులు ఇద్దరూ పరవశించి శివపార్వతుల పాదములపై వ్రాలి భక్తితో మొక్కారు. వారిని గాంచి, ఓ బిల్ల దంపతులారా, మీ నిశ్చలమైన భక్తికి, మీ గృహస్థ ధర్మ నిర్వహణకి మేమెంతో సంతోషించాము. మిమ్మల్ని పరీక్షించతలచి మేమీ రూపమున నాటకమాడాము. యతి రూపమున నేను శివుడను, పులి రూపంలో పార్వతి. మీ భక్తికి మేమిద్దరము ఎంతో సంతోషించితిమి. మీరు చిరకాలము ధర్మతత్పరులై దాంపత్య జీవితమున సుఖముగా వర్ధిల్లండి అని దీవించి మరుజన్మలో సూర్యవంశపు రాజగు వీరసేనునికి నలచక్రవర్తిగాను, విదర్భరాజగు భీమసేనునికి కూతురగు దమయంతిగాను మీరిరువురూ జన్మించెదరు. మీ అనన్యమైన ప్రేమకు మేమిద్దరము రాజహంసలుగా మీ ప్రేమ సందేశములను నడుపుటకు రాయబారము వహించెదము. అష్టదిక్పాలకుల సమక్షమున మీ వివాహము వైభవముగా జరిపెదము అని దీవించి అదృశ్యమయ్యారు. అంటే భిల దంపతులు నలదమయంతులు, పార్వతీ పరమేశ్వరులు రాజహంసలు అన్నమాట. స్వస్తి.